చైతు పర్ఫార్మెన్స్కి ఫుల్ స్కోప్ ఉండే క్యారెక్టర్ అండ్ చైతు చాలా బాగా చేశాడు. ఆ, దీన్ని డిజైన్ చేయడం వెనకాల మీరు ఒకసారి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు దట్ మీరు ఆ, తన అంతకుముందు సినిమాల్ని బట్టి కాదు, తన ఇంటర్వ్యూలో మాట్లాడిన దాన్ని బట్టి you did the work అని. How how is that?
సినిమాల్లో you you act అంటే ఎవరు యాక్ట్ చేస్తారో ఆ స్టోరీ డిమాండ్ అవుతుంది, నువ్వు క్యారెక్టర్ చేస్తారు. ఇంటర్వ్యూలో how natural is అని అంటే ఇట్లా ఇట్లా ఉంటాడు, చేతి కలుపుతుంటాడు అంటే అలాంటి మేనరిజమ్స్ పట్టుకుందాము అని ఫ్రీగా ఉంటారు కదా. ఇంటర్వ్యూ అయితే ఫ్రీగా ఉంటారు.
చైతు చూసావా ఈ ఇంటర్వ్యూ ఇంకెవరో డైరెక్టర్ చూస్తూ ఉంటారు ఇప్పుడు.
అవును, కరెక్ట్. మనం ఇంకా ఇంటర్వ్యూలు చేద్దాం. I hope <laughs> someone catches.
నన్ను ఎందుకు చూడట్లేదు ఎవరు? నేను ఎన్నెన్ని చేస్తున్నాను ఇక్కడ. ఓ, సో అలా చేశారని మీకు తెలుసా ఇట్లా that he?
No idea.
Yeah, it seems మీ ఇంటర్వ్యూలో మీ బాడీ లాంగ్వేజ్ని బట్టి.
నాకు ఇది ఎప్పుడు చెప్పలే.
అంటే అంటే నేను టీం అందరు కలిసి ఇక్కడ ఇక్కడ ఇట్లా బాగుంటుంది, అలా బాగుంటుంది, అతను ఏ ఏది ఏం చేస్తే బాగుంటుంది, ఇట్లాంటివన్నీ నవ్వు నవ్వు.
యా, అంటే కొత్తగా ఇంకేం చేయొచ్చు అనేది as you said rightly, because వేరేవన్నీ characters కదా.
ఒరిజినల్గా తను అంటే నాకు నాకు ఫస్ట్ నాకు ఇంకోటి ఏంటంటే ఫస్ట్ చూడగానే సినిమాల కంటే బాగున్నట్టు అనిపించింది, సినిమాల కంటే బాగా మాట్లాడుతున్నాడు, సినిమాల కంటే బాగున్నాడు అట్లా అనిపించింది చూడగానే.
Chaitu full hundred out of hundred marks.